తీసుకురా పోయి. అరే సిగ్గుపడకని చెప్పు రే.
అది దీనికి ఏమైనా సంబంధించింది మొత్తము గంగుబాయ్ అయితే చూసుకుంటాడు. ఏమైనా కాంట్రాక్ట్ కావాలంటే గంగుబాయ్ కాంట్రాక్ట్ అయితే దీని గురించి మాట్లాడతాడు.
ఇప్పుడు ఏం లేదు, ఇంకో టూ డేస్లో అయితే మనకి మొత్తం ఫిక్స్ అయిపోతుంది. రైట్, మొత్తానికి బోర్ ఫిక్సింగ్ అయిపోయింది. ఆ కథ ఎట్లుందిరా మొత్తానికి? మీరు దోస్తు లేకుండా ఉంటారా? ఉంటారా? మళ్ళీ వెళ్ళిపోతారు వీళ్ళు.
దోస్తులు దోస్తులే మచ్చలేని దోస్తులే.
అరే మొత్తం వీడియోలు ఇచ్చేది ఏందిరా ఇది?
అనుకో నాలుగు పని
So welcome back to Gangu family channel. ఇలా ఏంటంటే వీడియో మీ అందరికీ తెలిసిందే, కొండపోచమ్మలో మనం అయితే ఒక రిసార్ట్ పెట్టినాం. దీని అన్నిటికీ కారణం నేను నాలుగు రోజులకే మీరు నాలుగు రోజులు వీడియోస్ కంటిన్యూగా చూస్తారు. వీళ్ళు ఒక అన్న ఉన్నాడని చెప్పిన, అన్ననే పెట్టించినాను కూడా మీ అందరికీ చెప్పిన. ఇప్పుడు అన్నని రివీల్ చేద్దాం అనుకుంటున్నాను నేను. ఏమన్నా చేద్దామా? చేద్దామా? ఏం చెప్తారు రా భయ్, మీరు అడుగురా ఫస్ట్. చేయాలదా? బరాబర్. చదువుకోరా మీరు? సరే వీళ్ళు వాళ్ళు అన్నం తీసుకురా పోయి. సిగ్గుపడకని చెప్పు రే. నమస్తే వేదనా. ఇవన్నిటికీ మా ఫ్యామిలీ
అంటే ఫ్యామిలీ అది ఫ్యామిలీ
మేమంతా టైం పాస్ చేస్తాం మస్తు. ఇది రాగానే ఇలా చూసుకుంటున్నాను మనల్ని.
అవునా?
సో ఇన్ని రోజులు అయితే మీ అందరికీ నేను రివీల్ చేయలేకపోయినా చెప్పలే, ఎందుకంటే అన్న ఇవన్నీ చెప్పకు చెప్పకు అని చెప్పి నన్ను ఇన్ని రోజులు అది చేసిండు. ఇప్పుడు కూడా నేనే గుంజుకొచ్చి చెప్పించిన. మౌనవ్రతం చేస్తున్నాడు, మాట్లాడతలేడు చూడు. మాట్లాడారా?
కొండపోచమ్మ కాడ అయితే మొత్తం రెడీ అయిపోయింది. Water plus bathroom,
fridge, cooler, ఇది అన్ని
అన్ని అన్ని రెడీ అయిపోయినాయి. మీకు ఏం కావాలంటే అది అన్ని ఉంటాయి ఇక్కడ. అది దీనికి ఏమైనా సంబంధించింది మొత్తము గంగుబాయ్ అయితే చూసుకుంటాడు. ఏమైనా కాంట్రాక్ట్ కావాలంటే గంగుబాయ్ కాంట్రాక్ట్ అయితే దీని గురించి మాట్లాడతాడు.
అంటే ఏంటంటే ఏమున్నా మనమే చూసుకోమని చెప్తున్నా అంతేనా?
అంతే.
మళ్ళీ ఎందుకన్నా నువ్వు కూడా ఉండాలా, నన్ను ఒక్కనే
గంగు నువ్వు ఉన్నావా గంగుబాయ్? నేను ఎందుకు ఇక?
అవు చెప్తున్నా అన్న మంచిగా.
నేను అనుకుంటా ముంగట, నేను అనుకుంటా ముంగట గంగుబాయ్ ఉంటాడు.
ఇవాళ అయితే మొత్తం ఇవాళ పనులన్నీ అయిపోయినాయి. లాస్ట్ ఇవాళ లాస్ట్ వర్కింగ్ డే. ఏమవుతున్నాయి రా?
గ్యారంటీ కార్డు అంట.
ఏమవుతున్నాయి?
బోర్ ఫిట్టింగ్ అవుతుంది, కరెంట్ ఫిట్ అవుతుంది, ఇంకా కలెక్షన్ ఇస్తారు ఇప్పుడే.
ఇంకా
మొత్తం బురాన్ బురాన్ అయిపోతుంది.
ఓ బోరాన్ బోరాన్ కాక కూడా వచ్చింది ఈడ. అడుగు ఏం కావాలి అడుగు.
నువ్వు ఇరిగిపోతుందా?
అరే మొత్తం వీడియోలు ఇచ్చేది ఏందిరా ఇది? ఎవరిది ఏంది కదా ఇజ్జత్? ఇజ్జత్ పోయినాక ఏం పని చేస్తారు రా భయ్? నా ఇజ్జత్ తీసినావు నా పాపం అదో ఏడుస్తున్నాడు. ఏం కాదంటారు రే?
మళ్ళీ ఇజ్జత్ పోతే ఏముంటది?
ఏయ్ వదిలేరా చాలరా రే. అరే ఏయ్ స్విచ్ బోర్డ్ రా అది.
బోర్ ఓపెన్ చేస్తున్నాం చూడు, ఖాళీ బోరాన్ ఉంటాయి నీళ్ళు.
ఈరా అరే నీళ్ళు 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 తీవ్రంగా అనిపిస్తలేదు.
అరే నీళ్ళు
అరే ఫోన్ వేయగలవురా భయ్ నువ్వు? అరే గలీజ్ ఇసి కొట్టేసింది అంటాడు. ఓ అన్న అయితే నట్టు ఫిట్ చేస్తుండు. అరే చూడరా నేర్చుకో, రేపు పొద్దున మనం కూడా చేయాలా. అలా కొట్టకు కానీ కొట్టకు. అయ్యా అయినా కూడా ఇలా కొట్టేసింది. అరే నారా మీరు వచ్చారు. అవో ఆ ఎలక్ట్రీషియన్ అన్న పోతేనేమో అన్నది ఇచ్చిండు. ఈ అన్నగారు పోతే అరే గమ్ముని ఇడికని వెళ్ళిపోరా పోయి అన్నాడు. పాపం మిస్సెస్ పోయి అరే ఏం చేయకపో వదిలేస్తూ అన్నారు. నిజంగానే కదా ఇప్పుడు అన్న ఏమన్నాడు? దానికి మన కాటేజ్ అయితే పోచమ్మల కొండపోచమ్మల రెడీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఏం లేదు, ఇంకో టూ డేస్లో అయితే మనకి మొత్తం ఫిక్స్ అయిపోతుంది. రైట్, మొత్తానికి అయితే వీళ్ళందరితో చిల్ చేస్తున్నా. ఇక్కడ ఎవరు లేరు. మేమైతే అరే దోస్తులే, అరే మీరు దోస్తులే ఉంటా ఉంటారా? మేము ఉంటారా మళ్ళీ వెళ్ళిపోతారు వీళ్ళు.
దోస్తులు దోస్తులే మచ్చలేని దోస్తులే.
రైట్, వాళ్ళ నేను పోతున్నాం మళ్ళీ. బాయ్, ఈయనే ఉంటారు మొత్తం చూసుకొని.
పోతున్నా.
మనది నేనే మనది.
రైట్, మొత్తానికి టూ డేస్లో అయితే జర ఎవరికైనా కావాలంటే కింద ఉన్న నంబర్కి అయితే ఫోన్ చేయండి. త్రీ డేస్ ఫోర్ డేస్ కోరిక కావాలన్నా ఫోన్ చేయండి, మేము అవైలబుల్ ఉంటాం. కాల్ నేనే మాట్లాడతా, నేనే చెప్తా మొత్తం ఇవాళ నుంచి. మొత్తానికి అయితే అరే ఏమైందిరా అరే కరెంట్ కరెంట్ కూడా వచ్చేసింది. లోపల రూమ్లో ఏమేమి ఉన్నాయో మీ అందరికి చూపిస్తా. అరే ఫస్ట్ మీరు చూపిర్రా ఏమున్నాయి లోపల.
ఫ్రిడ్జ్ ఉంది, ఫ్యాన్ ఉంది, కుర్చీలు ఉన్నాయి, బెడ్ ఉంది, బాత్రూమ్ ఉంది, బాత్రూమ్ ఉంది, ఎలక్ట్రిక్ ఉంది, వాష్రూమ్ ఉంది, అంతే.
మన చూపిర్రా చూపిర్రి ఏంది చూపిర్రి, లేబర్ లేబర్ దాన్ని.
ఫ్రిడ్జ్ ఇక్కడ ఏ రూమ్ లో ఉంటాయి? ఐస్ క్రీమ్ అన్న మా అన్న.
అరే ఐస్ క్రీమ్ పెట్టురా నాదిరా అవి. అరే నాయరా. Next next next. అరే అరే మెల్లారా, కొత్త రా భయ్ ఫ్యాన్ వేరే చేయరా ఏదిరా చూపిర్రా బాత్రూమ్ ఇప్పుర్రా, డోర్ డోర్ ఇప్పుర్రా. నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్. అరే ఈ బెడ్ ఎట్లుంది? బెడ్ పట్టుకోరా పట్టుకోరా బెడ్ మీద. ఎట్లుందిరా? ఎవరిది వాచ్?
నీదేనా?
నాడు నెక్స్ట్ నెక్స్ట్ ఎట్లునే చూడు బండలు ఇవన్నీ మంచిగా కిటికీలు. అరే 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 ఇగో బయటికే మంచిగా మొత్తం ఇంకో బర్రెలు గిర్రెలు అన్ని కనిపిస్తాయి కానీ ఆ కథ ఎట్లుందిరా మొత్తానికి?
సన్లైట్.
ఇంకోటి బోర్ పని అవుతుంది, నడు జల్ జల్ నడు జల్ జల్ నడు. ఈ బోర్లో అయితే బోర్ మిషన్ పడుతుంది లోపలికి. వేయాలా?
ప్లాస్టింగ్ ప్లాస్టింగ్ వేసుకుంటే సార్ మెల్లమెల్ల మెల్లమెల్ల
గట్టే పట్టుకోవాలా?
ఇది ఇది గిట్ట పట్టుకోవాలి. నేను ఆ అన్న లూజు ఆ అన్నప్పుడు గట్టిగా పట్టుకోవాలి.
నువ్వు అంటే గట్టే పట్టుకోవాలి, లేకపోతే నువ్వు తోలాలి.
ఇడు ఇటు పట్టాలి పోతుంది. ఇడు గిట్ల ఆపు.
మొత్తానికి బోర్ పని కూడా వచ్చేసింది నాకు. వచ్చేసినట్టే నానా? అరే చెప్పు ఏమన్నా నువ్వు మౌనవ్రతం చేస్తున్నావు, వచ్చినప్పటికి ఏం చేస్తున్నావు? ఎవరా నువ్వు వచ్చారా మౌనవ్రతం చేస్తున్నావు చెప్పు.
ఏం చదువుతున్నావురా?
Ninth class.
ఈ నైన్త్ క్లాస్
అంటే చదువుకున్నాను అనుకో, నాదే కూడా పని చేయవు. కావాలి కానీ బతికేసాను. ఎన్నో నీకు తెలియదు.
తేరా
పోనీయా?
తర్రా.
కసి కసిగా
మస్తు కష్టపడుతున్నా నేను.
సీదా వచ్చేసేయండి కొండ పోచమ్మకి.
బట్టలు చూడు,
ఇగో బట్ట మొత్తం ఖరాబ్ అయినాయి అంటున్నా అన్నే. వస్తాండు.
నీ చేతి పట్టుకో. వదలాలా?
నీళ్ళు కొట్టుకో.
ఆ కొండీలు పట్టుకో అన్న, అట్లా పట్టుకో, గట్టి పట్టుకో. చాలా కష్టపడుతుండు ఫామ్ హౌస్ కోసం.
ప్రాసెస్ ఎంతసేపు ఉంటాను ఇంకా?
బరువు అవుతున్నానా?
బరువు కాదు, జిమ్ కూడా చాలా రోజులైంది కదా.
కొంచెం పెయిన్స్ వస్తున్నాయా?
చాలా వస్తున్నాయి కొంచెం కాదు.
ఎక్సర్సైజ్ అయిపోతుంది, ఎక్సర్సైజ్ అయిపోతుంది అంటున్నాను.
అవు
ఇట్లా ఇట్లా గిల్లాలి.
చెప్పడానికి ఏం తెలుస్తుందిరా, జామకాయ చెట్టు ఎక్కి తెంపడానికి తెలుస్తుంది. కాయ
కాయ తీపి ఉందా పుల్ల ఉందా?
ఒకటి పట్టుకో పిండి.
మొత్తం ఒకసారి గంగుబాయికి వదిలే అన్న, గంగుబాయి పట్టుకుంటాడు ఒకసారి, అది కూడా వదిలే.
వదలాలా?
రైట్ అయిపోయింది అంటున్నా బోర్.
దాని లోపల పోతానా? రైట్, మొత్తానికి బోర్ ఫిక్సింగ్ అయిపోయింది అన్న. నల్ల వస్తుంది ఇప్పుడు మళ్ళీ మనకి
వస్తా ఒక పది పదిహేను నిమిషాలు.
పది పదిహేను నిమిషాల నల్ల అయితే వస్తుంది.
అసలు ప్లంబర్ ప్లంబర్ ఉయ్యన్న కాదు, వీళ్ళు ప్లంబర్లు, వీళ్ళు చెప్తారు మొత్తం.
అన్న ప్లంబర్ కాదురా, ఇద్దరు తీసుకోను ప్లంబర్ అంటారు అన్నని.
అన్న అన్న మోటార్
ఐశ్వర్య
అవునా అన్న? అది కూడా పెడుతున్నావు అన్న ట్యాంక్? అన్నా ట్యాంక్ పెట్టేస్తావా?
మొత్తం కలెక్షన్ అన్ననే ఇచ్చిపోతాడు.
నా పరిస్థితి వచ్చినాయి ఏడికాడికి.
నీయో మా చెయ్యి చూడు, ఆయన వచ్చి అగో ఈయన చూడు, ఏమైంది అన్న నీకేమైంది?
మీ మీ ఇగో మొత్తం మా ఫెన్సింగ్ పట్టుకుంటే చైన్లు వచ్చినాయి.
ఏది అదేనా మనది జాలి?
అవే వస్తున్నాయి.
ఆట ఇంకోటి జాలి కూడా వచ్చేస్తుంది మనది మొత్తం. ఇగో చెప్పిరి అన్నకి పని పోయి చెప్తే మొత్తం నీట్గా క్లీన్ చేసేస్తాడు అన్న. ఓ అన్ని కాడ ఏందన్నా సీకులా అది
ఫెన్సింగ్ ఫెన్సింగ్ అంటారు.
పెన్సిల్ పెన్సిల్ వచ్చిండు అన్న.
కంచ కంచి.
పెన్సిల్ కాదు, పెన్సిల్ అది.
పెన్సిల్ అన్నావు కదా, Fencing fencing కూడా వచ్చేసినాయి మనకి, చూసుకోరు.
Fencing fencing.
అవో రైట్, ఇవన్నీ మనం ఇప్పుడు మొత్తం రౌండ్ అప్ లా కట్టేసేస్తాం. కట్టేసేసి ఎవరికి డిస్టర్బ్ కాకుండా చూసుకుంటాం. వస్తున్నాయి నీళ్ళు.